Bowling read చేయలే బా. అది బౌలింగ్లో బ్యాక్ బౌలింగ్ క్యూటీ బాగా వేసినావు బాల్ అంట. కొట్రా బౌలింగ్ క్యూటీ మిస్ చేసినావు.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు.
నేను అంతగా ఛాలెంజ్ చేస్తే
నేను నిన్న మిస్ చేయలే నాన్న, ఛాలెంజ్ చేసినావు కదా.
ఆ దాన్ని డ్రైవ్ ఆడుకోకుండా ఏం చేసినావు నువ్వు? అయిపోయిందా? పా
ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది కదా మీకు, నిన్న పెట్టాను మెసేజ్ మీకు.
వైడ్. కమాన్ కమాన్,
రిసీవ్ చేసుకున్నట్టు కొంతమంది రెస్పాండ్ బాగుతున్నారు, కొంతమంది అసలు
నువ్వు ఆడే గంటలు గంటలు చూడమని. Speed speed,
దాంట్లో దాంట్లో ఏముంది చెప్పండి నాకు ఒకసారి.
come on come on, నీకు ఆడ come on come on, bowling batting రా.
అప్డేట్ ఉంది మీకు.
Come on come on cutie, good balls వేసినావు.
ఒక నాలుగు చార్జ్ షీట్లు నిన్న పంపించినట్టు లేవు సార్ అవి.
బౌలింగ్ అవి లెదర్ బాల్ కాదు కదా, అందుకు పైకే వస్తాయి. చూడు ఇదైతే కింద. Super bowling super bowling. Rubber ball ninety percent pull కట్టుకే వస్తుంది, ఎప్పుడో కానీ కింద రాదు. లెదర్ బాల్ నైంటీ పర్సెంట్ డ్రైవ్కి వస్తుంది, ఎప్పుడో కానీ పుల్లు కట్టుకు రాదు. ఆ తేడా తెలుసుకోవాలను. Bowling cutie bowling correct shot అన్నావు ఇన్ని బాళ్ళల్లో. బౌలింగ్ క్యూటీ బౌలింగ్ కొట్టి ఫీల్డింగ్ క్యూటీ చూడు. కమాన్, గుడ్ బాల్స్ వేస్తున్నావు, వెరీ గుడ్, బాగా వేస్తున్నావు, గుడ్ బాల్స్ వేస్తున్నావు. పేస్ లేకపోయినా గుడ్ బాల్ పడుతుంది. సూపర్, అది సూపర్. ఇంకా పంచ్.